Welcome to అంకం న్యూస్. నిజామాబాద్లోని సిర్నాపల్లి గడి సర్వ సమాజ్ ఊర పండగ కమిటీ ఆధ్వర్యంలో ఈ నెల 8న బండారు పోస్తున్నారు. అన్ని కుల సంఘాల వారు గ్రామ దేవతలకు నైవేద్యాలు సమర్పించి మొక్కులు తీర్చుకుంటారు. పట్వారీ వ్యవస్థ ద్వారా పెత్తందార్ల సహకారంతో వివిధ కుల సంఘాలు కలిసి చందా రూపకంగా డబ్బులు వసూలు చేసి ప్రతి ఏడు 2 లక్షలకు పైగా ఖర్చు చేస్తామని, అంగరంగ వైభవంగా భక్తి శ్రద్ధలతో ఊర పండుగను జరుపుకుంటున్నట్లు ఊర పండగ కమిటీ కన్వీనర్ రామర్తి గంగాధర్ తెలిపారు. ఆదివారం నిర్వహించే కమిటీ సమావేశానికి అన్ని కులాల వారు హాజరు కానున్నారు.
ఉండగా ఆ యొక్క మీటింగ్ అయిన తర్వాత ఈ యొక్క 8వ తారీఖు నాడు మంగళవారము బండారి పోసి ఈ యొక్క ఊర పండగని ముహూర్తం చేస్తారన్నట్టు. ఈ వివిధ నిజామాబాద్లో వివిధ చౌరస్తాలలో మన కాపు సంఘాల వారు పోతులు విడిచిపెట్టి ఈ యొక్క బండారు పోసి ఈ యొక్క ఊరబండ కార్యక్రమాన్ని ముహూర్తం చేస్తారు. ఆ రోజు నుంచి నకాష్ గడి అట్ల జాతిలో పూజ మన దేవుళ్ళని చేసేవారు వాళ్ళ యొక్క కులం, వాళ్ళ యొక్క ఎప్పటి నుంచో వాళ్ళు ఇది తాతల నుంచి దేవుళ్ళు చేస్తారు కనుక వాళ్ళు వచ్చి ఆ దేవుళ్ళ మామిడి ఆ కట్టెతోటి దేవుళ్ళు చేస్తారు. 15 దేవుళ్ళు చేసి ఈ యొక్క దేవుళ్ళని 13 తారీఖు నాడు ఊరేగింపుగా మన శారదమ్మ పెద్ద నుంచి కిల్లా అక్కడి నుంచి ప్రారంభమవుతుంది. పొద్దున ఉదయము 9 గంటల నుంచి ఈ యొక్క కార్యక్రమము ఊరేగింపుగా నిజామాబాద్ వచ్చి ఈ యొక్క పెద్ద బజార్ నుంచి తొట్లెలు మరియు అమ్మవారిలో పెద్దమ్మ, ముత్యాలమ్మ, పులి, ఉండేటమ్మ వీళ్ళని అక్కడికి దుబ్బకు తీసుకెళ్తారు. మరి వినాయక నగరు, ఐచంద్ర పోచమ్మ, మత్తడి పోచమ్మ, మహాలక్ష్మమ్మ, రాట్నము ఈ యొక్క నాలుగు వినాయక నగర్కు తీసుకెళ్ళి అక్కడ ప్రతిష్టాపన చేస్తారు. ఈ యొక్క 3-4 గంటల వరకు ఈ యొక్క కార్యక్రమం ముగుస్తుంది.
ప్రతి సంవత్సరం ఎంత వరకు ఖర్చు పెడతారు ఈ పండగకి మీరు?
ఈ యొక్క ప్రతి సంవత్సరము 2-3 లక్షల దాకా ఖర్చు పెడతారు. ఈ యొక్క పట్వారీ వ్యవస్థ ఉన్నందువల్ల పని వాళ్ళు ఈ యొక్క కార్యక్రమాన్ని వాళ్ళే నిర్ణయించి మరియు ఈ యొక్క కార్యక్రమం దేవుళ్ళని ఎత్తుకొని ఈ యొక్క పండగని మా బాజా బాజాలు భజంత్రులతో పెద్ద ఎత్తున ఇందూరు ప్రజలు పాల్గొంటారు.
నిరంతర న్యూస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you for watching Ankam News channel.